Hello friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా ఒక చిన్న నాణెం మీ జీవితాన్ని మార్చగలదని ఊహించారా? మీ చేతిలో ఉన్న 5 రూపాయల పాత నాణెం ఇప్పుడు 20 లక్షల రూపాయల వరకు ధర పెరిగినట్టు తెలుస్తోంది. నాణాలు సేకరణలో ఆసక్తిగా ఉన్నవారు కొన్ని ప్రత్యేక నాణాల కోసం భారీ మొత్తాన్ని ఖర్చు చేస్తున్నారు. మరి ఏ 5 రూపాయల నాణాలు ఇంత విలువను పొందుతున్నాయి? మీ దగ్గర ఉన్న నాణెం కూడా అరుదైనదేనా? దానికి నిజంగా ఇంత విలువ ఉంటుందా? ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో 5 రూపాయల నాణెం తొలిసారిగా 1985లో ముద్రించబడింది. అప్పటి నుంచి అనేక రకాల లోహాలతో, డిజైన్లతో, ప్రత్యేక సంచికలతో ఈ నాణాలు విడుదలయ్యాయి. అయితే సాధారణంగా ఉపయోగించే 5 రూపాయల నాణాలకే 20 లక్షల విలువ ఉండదు. కొన్ని అరుదైన నాణాలు మాత్రమే అత్యంత విలువైనవిగా మారాయి. 1992లో విడుదలైన కొన్ని 5 రూపాయల నాణాలు ప్రత్యేకమైనవి. ముఖ్యంగా 2001, 2002, 2005 సంవత్సరాల్లో ముద్రించిన కొన్ని నాణాలు అత్యంత అరుదైనవిగా పరిగణించబడుతున్నాయి. 2005లో విడుదలైన కొన్ని నాణాలు బ్రాస్ మెటల్తో తయారైనవి. కొన్ని నాణాలలో ముద్రణ దోషాలు ఉన్నాయంటే వాటికి మరింత ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఈ నాణాలను నాణాలు సేకరణదారులు వేలల్లో, లక్షల్లో కొనుగోలు చేస్తుండగా సంవేద అనే పేరుగల 5 రూపాయల నాణెం అత్యంత విలువైనదిగా మారింది. ఈ నాణాలు చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే ముద్రించబడ్డాయి. సరిగ్గా ముద్రణలో వచ్చిన తప్పిదాలు నాణాలు ఉంటే వాటికి 20 లక్షల రూపాయల వరకు విలువ లభించవచ్చు. అంతేకాదు, నాణాలు సేకరించే అనేక మంది 786 నెంబర్ గల నాణాలను, అలాగే ప్రాముఖ్యత గల సంఘటనలకు సంబంధించి విడుదలైన నాణాలకు అధిక ధరకు కొనుగోలు చేస్తున్నారు. మీ దగ్గర పాత 5 రూపాయల నాణెం ఉందా? అయితే దాని సంవత్సరం, లోహం, ప్రత్యేకతలను ఓసారి పరిశీలించండి. అరుదైన నాణాలు ఉన్నట్లయితే ఆన్లైన్ వెబ్సైట్లలో, నాణాల సేకరణ మార్కెట్లలో లేదా నేరుగా నాణాలు సేకరించే వ్యక్తుల వద్ద అమ్మచ్చు. కొందరు సేకరణదారులు నాణాలు వేలం ద్వారా కూడా కొనుగోలు చేస్తారు. అందువల్ల మీరు నిజమైన విలువను పొందే అవకాశం ఉంటుంది. మీ దగ్గర ఏదైనా అరుదైన 5 రూపాయల నాణెం ఉందా? దానికి ఎంత విలువ ఉంటుందో తెలుసుకోవడానికి నాణాల సేకరణ వెబ్సైట్లను సందర్శించండి లేదా నాణాల కొనుగోలు చేసే వారిని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.